భగవద్గీత ఈరోజు వినిపించు రెండు శ్లోకాలు హంసధ్వని రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. సరిగ పని సా సాని పగరే సా. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురో దానినే ఇతరులు కూడా ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రమాణముగా అంగీకరింతురో లోకమంతయు దానినే అనుసరించును. తరువాత శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుద్ధస్వ విగతజ్వరః. ఆ ఆ అర్జునా, నీ వనర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వదలి యుద్ధము చేయుము. భగవద్గీత ఈరోజు వినిపించు శ్లోకాలు వలజి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టారు గారు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. చక్కగా అనుష్ఠించబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి ధర్మాచరణమునందు మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది, ఆచరణకు అనుచితమైనది. తరువాత శ్లోకం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడునో అట్లే కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. భగవద్గీత ఈరోజు వినిపించు రెండు శ్లోకాలు మోహన రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టారు గారు. సరిగ పద సా సదా పగరే సా.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి నొందునో ఆయా సమయములందు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారమును దాల్చుచున్నాను.